ఈ ప్రైమరీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్కి ఒక మెయిన్ రీజన్ ఏమిటి అని అంటే, ఎవరిలో అయితే ఈ పెన్నిస్కి సంబంధించిన నర్వ్స్ చాలా ఫాస్ట్గా ఎగ్జైట్ అయిపోతున్నాయో, జస్ట్ విత్ ఇన్ మినిట్సే సెక్స్లో ఆ పీక్ వచ్చేస్తుందో, ఈ నర్వ్స్ ఫాస్ట్గా ఎగ్జైట్ అయిపోవటానికి ఈ ప్రైమరీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్తో బాధపడటానికి ఒక మెయిన్ రీజన్ అనమాట. అలా కాకుండా స్టార్టింగ్లోనే ఎరక్షన్ సెక్షువల్గా ఎక్కువసేపు చేస్తాం, మధ్యలో ఏదైనా ఇన్ఫెక్షన్స్ వల్ల కానివ్వండి, లేకపోతే హార్మోన్ సమస్యల వల్ల కానివ్వండి, ఈ సెమెన్ అనేది తొందరగా అవుట్ అయిపోతుంది అనుకో, దాన్ని సెకండరీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటారు. సో ప్రైమరీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్కి ఎక్కువ శాతము పెన్నిస్కి సంబంధించిన నర్వ్స్లో ప్రాబ్లం ఉండటం వల్ల జరిగిద్ది. సెకండరీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్కి ఎక్కువ శాతము కారణాలు ఇన్ఫెక్షన్స్ వల్ల కానివ్వండి, లేకపోతే పెన్నిస్ పైన ఉన్న స్కిన్, ఫోర్ స్కిన్ ఉంటుంది కదా, ఈ ఫోర్ స్కిన్ టైట్గా ఉండి ఫ్రీగా వెనక్కి వెళ్ళకపోవటం కానివ్వండి, లేకపోతే డయాబెటీస్, ఈ షుగర్ వల్ల ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, లేకపోతే ఎక్కువ మందిలో మాస్టర్బేషన్ అంటే హస్తప్రయోగం చేసుకోవటం వల్ల, ఈ ఎక్కువగా పార్న్ వీడియోస్ చూసి మాస్టర్బేషన్ చేసుకోవటం వల్ల, దానివల్ల కూడా ఈ సెకండరీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ వస్తుంది. సో ఎక్కువ మందిలో ఉండే సమస్య ఏంటి అని అంటే సెకండరీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్. ఆల్మోస్ట్ ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ లేదా శీఘ్రస్ఖలనంతో బాధపడే వాళ్ళలో ఎక్కువ మందిలో ఉండేది సెకండరీ ప్రీమెచ్యూర్ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ప్రాబ్లమే ఉంటుంది. ప్రైమరీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ప్రాబ్లం అనేది చాలా తక్కువ మందిలో ఉంటుంది, జస్ట్ వందలో ఒక పది మందిలోనే ఉంటుంది. కానీ సెకండరీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనేది వందలో తొంభై మందిలో ఉంటుంది. అది దానికి కారణమైతే మట్టుకు ఎక్కువ శాతం ఇన్ఫెక్షన్స్, హార్మోన్స్లో ప్రాబ్లము, షుగరు కానీ డయాబెటీస్ లాంటి ప్రాబ్లమ్స్ కంట్రోల్లో లేకపోవటము, లేకపోతే ఈ పెన్నిస్కి పైన ఫోర్ స్కిన్ బా ఫోర్ స్కిన్ బాగా టైట్గా ఉండి ఫ్రీగా వెనక్కి వెళ్ళక ఆ గ్లాండ్స్ బాగా సెన్సిటివ్ అయిపోవటము, లేదా మాస్టర్బేషన్ హస్తప్రయోగం చేసుకోవటం రీజన్స్ ఉంటాయి. సో ఫస్ట్ అసలు ఎవరైనా ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్తో బాధపడుతున్నప్పుడు అది ఎప్పటి నుంచి ఉంది, వాళ్ళకి ఏ ఏజ్ నుంచి ఉంది, అది మళ్ళీ కొంతమందిలో ఏమైందంటే కొన్నిసార్లు సెక్స్ చేస్తున్నప్పుడు ఎక్కువసేపే చేస్తారు, అంటే పదిలో ఒక ఐదు సార్లు సెక్స్లో ఒక ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ సెక్స్ చేస్తారు. అలా కాకుండా ఒక ఐదు సార్లు మట్టికి సెమెన్ తొందరగా అవుట్ అయిపోయింది. సో అది కూడా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్, అది కూడా సెకండరీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్. దానికి రీజన్ ఏంటి? సో అసలు ఏ కారణం వల్ల ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ఉంది, అండ్ అది ఏ టైప్ ఆఫ్ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ఉంది, మీరు సెక్షువల్గా కలిసినప్పుడు ఎన్నిసార్లు హ్యాపీగా సెక్స్ చేయగలుగుతున్నారు, ఎన్నిసార్లు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, సో ఇవన్నీ తెలిస్తేనే మనము ఈ ట్రీట్మెంట్కి కరెక్ట్గా సొల్యూషన్ చెప్పగలము. అంతేగాని జస్ట్ ఏదో మాకు శీఘ్రస్ఖలనం లేదా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ప్రాబ్లం ఉంది దానికి ట్రీట్మెంట్ చేయండి అని అంటే అంత ఈజీగా ట్రీట్మెంట్ చేసేది కాదు.